ఓవరాల్ ఫ్రాక్ అయితే ఇలా ఉంటదండి. ఫ్రాక్ లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ తో అయితే కనుక మనం ఇక్కడ షోల్డర్ పఫ్ అనేది రావెట్ నెక్ అనేది పెట్టి పైపింగ్ వచ్చేసి వైట్ పైపింగ్ అనేది ఇచ్చేసి నడుముకి అయితే కనుక బెల్ట్ ఒకటి రెడీ చేసాము. అదే లెవెల్లో కిందకు వస్తే గ్యాజరింగ్ కుచ్చులు అంటారు వీటిని. బాగా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ అన్నమాట ఇది. చాలా అయితే చాలా బాగా లుక్ వస్తుంది. గేర్ లూజ్ అన్ని బాగా వస్తాయి. లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అనమాట. ఫ్రాక్ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. ఎలాగని చెప్పంటే ఇది శారీ, ఆ శారీతో కుట్టిన ఫ్రాక్ ఇది. లుకింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా లుక్ ఉంది. కస్టమర్లు కూడా బాగా లైక్ చేస్తున్నారు. ఆ ఒక్క కలరే కాదండి, మన దగ్గర అయితే కనుక చాలా శారీస్ వచ్చినాయి. ఆ కలర్స్ వచ్చినాయి దీంట్లోనే. ఒక్క కలర్కి ఒక్క కలర్ సంబంధాలు ఉండవండి. మనం తీసుకొచ్చే సంబంధాలు ఉండవు.
ఒకదాని ప్రజెంట్ అయితే
కుప్పలు కుప్పలు అయితే తీసుకొచ్చాం, ఫ్రాక్స్ కోసమే తీసుకొచ్చాం. కలర్స్ అయితే చూడొచ్చు. ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకున్న వాళ్ళు మెటీరియల్ కోసం నేను ఎక్కడికి వెళ్ళాలండి, మీరే తీసుకొచ్చేయండి అని చెప్పి అంటున్నారని చెప్పేసి శారీస్ అయితే మేమే తీసుకొచ్చేసి ఫ్రాక్స్ అయితే రెడీగా ఇచ్చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు వచ్చి ఒక మెజర్మెంట్ ఇచ్చేస్తే చాలు, మేమే రెడీ చేసి పెట్టేస్తాం. ఫ్రాక్స్ లో కలర్స్ అయితే కనుక ఇంకా ఉన్నాయండి, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ లైట్ వెయిట్ శారీసే, ఎటువంటి బరువు అయితే ఉండదు. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా లైట్ వెయిట్, లుకింగ్ అయితే చాలా బాగుంటది. మీ కనుక కావాలి అనుకుంటే కనుక మన విజయవాడ RS Boutique అని చెప్పేసి విజయవాడ చుట్టుగుంట, మన అడ్రస్ వచ్చేసి విజయవాడ చుట్టుగుంట RS Boutique అండి. మిస్ అవ్వకుండా మాత్రం శారీస్ అయితే కనుక మీరు కుట్టించిన ఫ్రాక్స్ కుట్టించేసుకోవాలని కోరుకుంటూ నేను మీ శేఖర్. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. అక్కడ గంట అయితే ఉంటుంది, గట్టిగా కొట్టేసండి. ముందైతే లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. నేను మీ శేఖర్.